తిరుపతి జిల్లా నాయుడుపేట డివిజన్లో గంజాయి అక్రమ రవాణాపై భారీ దాడి జరిగింది. గౌరవ ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ ఆదేశాల మేరకు డీఎస్పీ చెంచుబాబు పర్యవేక్షణలో ఈ దాడి నిర్వహించారు. సూళ్లూరుపేట మండలం మన్నారుపోలూరు వద్ద ఉన్న భారత్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఖాళీ స్థలంలో సోదాలు జరిపిన పోలీసులు ఐదుగురు ముద్దాయిలను అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి ఇరవై కిలోల గంజాయి, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. గంజాయి విలువ మూడు పాయింట్ ఐదు సున్నా లక్షల రూపాయలుగా ఉందని అధికారులు తెలిపారు.
ఐదు గంటల సమయంలో మన్నార్పోలూరు దగ్గర ఉన్నటువంటి భారత్ పెట్రోల్ బంక్ ఆపోజిట్గా ఉండే ఖాళీ స్థలంలో ఐదు మంది గంజాయికి సంబంధ గంజాయికి సం తోటి ఉన్నారన్న సమాచారంతో డిస్టిక్ ఈగల్ టీం ఆధ్వర్యంలో సూళ్లూరుపేట సిఐ గారు, తడ మరియు సూళ్లూరుపేట ఎస్ఐలు అలా సమాచారాన్ని అందుకొని అక్కడ రైడ్ చేయటం వల్ల ఐదు మంది మనుషులు ప్లస్ ఇరవై కేజీలు గాంజా దొరకడం జరిగింది. ఈ ఐదు మందిలో ముఖ్యంగా మునిశేఖర్, తొండా మునిశేఖర్ అనే అతను, వై సునీల్ అనే అతను ఇంపార్టెంట్ ఫెలోస్, వాళ్ళతో పాటు రాజేష్ అనే అతను ఉన్నాడు. ఇంకా ఇద్దరు ఉన్నారు వాళ్ళ అసోసియేట్స్. వీళ్ళందరూ ఒరిస్సా నుంచి గంజాయి తీసుకొచ్చి ఇంకా పంచాలి, కొంతమందికి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి పంచుకోవాలన్న ఆలోచనతో ఉన్నప్పుడు మనకు వచ్చిన సమాచారంతో వాటిని పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా కొంతమంది ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింకేజెస్లో ఉండేవాళ్ళు కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేస్తాం. ఈ తడ, సూళ్లూరుపేట మండలాలు ప్లస్ శ్రీ సిటీ మండలాలకి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో వాళ్ళు తీసుకొచ్చారు. ఇది కాకుండా వీళ్ళు దీన్ని చెన్నై ఆ ప్రాంతానికి కూడా కొంతమందికి చేస్తున్నారనే సమాచారం ఉంది. ఈ కేసు దర్యాప్తులో సూళ్లూరుపేట సీఐ గారు ఇంకా ముందు ముందు మిగతా అక్యూజ్ని కూడా అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంది. దీనికి మాకు బాగా సహకారం ఇచ్చినటువంటి డిస్టిక్ ఈగల్ టీం తిరుపతి ఎస్పీ గారి హర్షవర్ధన్ రావు సార్ ఆధ్వర్యంలో మరియు అడిషనల్ ఎస్పీ ఎలాంటి రవిమాచార్య ఆధ్వర్యం ఆధ్వర్యంలో పనిచేస్తుంది. వాళ్ళు ఇచ్చేటువంటి సమాచారంతో ప్లస్ లోకల్గా వచ్చిన ఇన్పుట్స్ని చేసుకొని వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గంజా ఎవరైతే తాగేయటానికి అలవాటు పడి దాన్ని అదొక బలహీనతగా మారిందో వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళ పేరెంట్ పేరెంట్స్ని, ఫ్యామిలీ మెంబర్స్ని పిలిపించి వాళ్ళందరినీ కౌన్సిలింగ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కన్జ్యూమర్స్ అందరినీ ఐడెంటిఫై చేస్తున్నాం. వాళ్ళ బలహీనతల్ని దాన్ని దానికి అవసరమైనటువంటి ఏదన్నా డీ అడిక్షన్ సెంటర్లో ట్రీట్మెంట్ ఇవ్వడం గురించి కానీ, లేకపోతే ఎలా కౌన్సిలింగ్ ఇచ్చి మార్చడం గురించి కానీ ప్రణాళికలు రెడీ చేస్తున్నాం. దీన్ని ఆ ముందు ముందు ఆ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you very much.
Sir, అంటే ఇప్పుడు పట్టుబడ్డ వాళ్ళందరూ లోకల్ వాళ్ళ, బయట వాళ్ళ?
లోకల్ వాళ్ళే ఉండాలి.
కంప్లీట్.
లోకల్ అంటే సూళ్లూరుపేట, తడ, సత్యవేడు.
ఎంత ఉంటుంది సార్ కాస్ట్ పట్టుబడిన గంజాయి?
ఇది సుమారుగా మూడు లక్షల యాభై వేలు ఉంటుంది.